బాలీవుడ్ ప్రముఖ నటి సోనాక్షి సిన్హా త్వరలో పెళ్లి చేసుకోనుంది. సహచర నటుడు జహీర్ ఇక్బాల్తో కలిసి ఆమె వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టనుంది. అయితే సోనాక్షి జహీర్ల వివాహంపై పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ముఖ్యంగా వీరిద్దరిది మతాంతర వివాహం కావడంతో కుటుంబ సభ్యుల పూర్తి అంగీకారం లేదని కొందరు గగ్గోలు పెడుతున్నారు. అలాగే సోనాక్షి సిన్హా తండ్రి శత్రుఘ్న సిన్హాకు ఈ పెళ్లి ఇష్టం లేదట. అసలు పెళ్లి గురించి తమకెలాంటి సమాచారం, ఆహ్వానం అందలేదని చెప్పినట్లు రూమర్లొచ్చాయి. అయితే తాజాగా ఈ వార్తలపై సోనాక్షి తండ్రి శత్రుఘ్న సిన్హా స్పందించారు. కూతురు పెళ్లి గురించి కూడా ఆనందంగా మాట్లాడారు. ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శత్రుఘ్న సిన్హా తన కూతురు పెళ్లిపై స్పందించారు. సోనాక్షి అంటే చాలా ఇష్టమని, సోనాక్షి తనను తన మూల స్తంభంగా భావిస్తుందన్నారు. వారి పెళ్లికి తప్పకుండా హాజరవుతానని క్లారిటీగా చెప్పారు. అంతేకాదు, సోనాక్షి జహీర్ జంట బావుందని, వారు కలిసి జీవించాలని కోరుకుంటున్నా అన్నారు శత్రుఘ్న సిన్హా. ఇక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే వాళ్లకు కూడా తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు. కామూష్, ఇది మీకు సంబంధించింది కాదు, మీ పని మాత్రమే చూసుకోండి అని గట్టిగా హెచ్చరించారు శత్రుఘ్న సిన్హా. ఇప్పుడు తన మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నారు.